Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఇక ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కావ్య, అప్పు ఇద్దరు కూడా ఇక కనకం దగ్గరికి వెళ్తారు. పుట్టింటికి వచ్చిన కావ్యం చూసి చాలా సంతోషపడుతుంది కనకం. ఇక అప్పు విషయంలో చాలా వరకు ధైర్యం చెప్పి అప్పుకి, ఇక నువ్వు ఎప్పుడు కూడా పరజ్ఞానంగా ఉండొద్దు అప్పు, ఇక నువ్వు అలా రోడ్డు మీద ఎలా వెళ్ళిపోతూ ఉంటే ఆటో గుద్దితే ఏమయ్యేదానివి చెప్పు, ఎందుకంత ఇక నీరసం అయిపోయి ఎందుకంత బాధలో ఉంటావు, జరగవు అని మనకి మనసుకు తెలిసినాక ఇంకా విషయాల గురించి పక్కన పెట్టేయాలి. తెలుసు నాకు నీ మనసులో ఎంత బాధ ఉందో నేను అర్థం చేసుకోగలను, కానీ ఇక అవి మన జరగవు అని తెలుసుకొని కూడా బాధపడి వ్యర్థం అప్పు అని చెప్పి ఇక అప్పుకి ధైర్యాన్ని చెప్తుంది కావ్య. ఈ లోపల ఇక కనకమైతే అన్నం తీసుకుని వచ్చి ఇక కావ్యకి అన్నం ముద్దలు తినిపిస్తూ ఉంటే కృష్ణమూర్తి వస్తాడు. నాన్న అని చెప్పి పిలుస్తూ ఉంటే, ఏమండి ఎవరొచ్చారో చూడండి, కావ్య వచ్చింది అనగానే ఇక వెంటనే కృష్ణమూర్తి అయితే, అమ్మ కావ్య ఎలా ఉన్నావు, నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి, ఇక మీ మెట్టింట్లో ఇక్కడికి రావద్దని షరతులు పా పెట్టారు, అయినా కూడా ఎందుకు వచ్చావు, ఏం గొడవలు జరిగినాయి అమ్మా అని చెప్పి కంగారు పడతాడు. లేదు నాన్న, అందరం బాగానే ఉన్నాం, ఆ రోజు గొడవని ఆ రోజే మర్చిపోయారు ఇంట్లో అందరూ కూడా, ఇక అందరూ బాగానే ఉన్నాం నాన్న అని చెప్పి అంటుంది. అవునా అమ్మా అని చెప్పి ఇక కృష్ణమూర్తి అయితే ఇక బాధలోనే ఉంటాడు. ఏంటి నాన్న అలా ఉన్నావు, ఏ నమ్మకం కుదరట్లేదా నాన్న, మేము బాగానే ఉన్నాము అంటే అనగానే, లేదమ్మా బాగానే ఉండుంటారు కానీ మా పరిస్థితే ఏదోలా ఉంది అని చెప్పి ఇక అప్పు మొహం కాసి చూస్తాడు. ఇక వెంటనే అర్థం చేసుకున్న కావ్య, నాన్న నువ్వేమి బాధపడద్దు, అప్పు ఇంకా ఇదివరకు మాదిరిగానే తన పనులు తను చేసుకుంటూ తను ఇక తన ధ్యాసలోనే ఉంటుంది. చూసావా అప్పు, నీ గురించి ఇక నాన్న అలాగే అమ్మ ఎంత బాధపడుతున్నారో, నీ బాధలోంచి నువ్వు బయటికి వచ్చేసి ఇక నీ పాత జీవితాన్ని నువ్వు మొదలు పెడితే చాలా మంచిది, లేదంటే ఈ అందరూ అందరం కూడా బాధపడతాం. ఎందుకంటే నా చెల్లెలు ఏది కోరుకుంటే అది ఇద్దామని నాకు ఎప్పటి నుంచో ఉండేది, కానీ నేను ఇవ్వలేను అని నాకు తెలిసి నేను ఎంత బాధపడ్డానో ఆ దేవుడికే తెలియాలి అని చెప్పి అప్పుకైతే ధైర్యాన్ని చెప్తూ ఉంటే ఇక ఒక్కసారిగా టైం గుర్తుకొస్తుంది. అమ్మో టైం అయిపోయింది నాన్న, నేను ఇక వెళ్ళాలి అని చెప్పి కావ్య, సరే అమ్మా నేను బయలుదేరుతాను అని చెప్పి ఆటో ఎక్కి ఇంటికి వస్తూ ఉంటుంది.
ఇక ఇక్కడ చూస్తే ఇక అందరూ అపర్ణ, దానిలక్ష్మి, రుద్రాణి అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇక ఒక్కసారిగా ఇంట్లో అందరూ కావ్య గురించి ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఇందాకెప్పుడో ఇక టిఫిన్ తీసుకొని వెళ్ళిన మనిషి ఇప్పుడు వరకు కనీసం రానే రాలేదు. అసలు ఎక్కడికి వెళ్ళింది? కనీసం ఇంట్లో వెళ్ళేటప్పుడు చెప్పదు, వచ్చేటప్పుడు చెప్పదు. ఈ అమ్మాయితో నాకు చాలా తల భారంగా ఉంది అని చెప్పి అపర్ణ అనుకుంటూ ఉంటే ఇక ఇంతలో రుద్రాణి వస్తుంది. ఏంటి వదినా, ఏంటి తల పట్టుకొని నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు అనగానే ఇంకా ఏమి అనలేక అలానే నుంచొనుంటే, తెలుసు వదినా, నువ్వు నాకు చెప్పకపోయినా నాకు ఆ మాత్రం తెలీదా ఏంటి? కావ్య గురించే కదా, కావ్య పొద్దుననగా వెళ్ళిన మనిషి ఇప్పుడు వరకు రాలేదని కంగారు పడుతున్నావు కదా అని చెప్పి అంటుంది. అవును, పొద్దుననగా వెళ్ళిన మనిషి ఇక ఇప్పటి వరకు రాలేదంటే ఏం ఏమనుకోవాలి? ఆవిడ గారు ఫోన్ కూడా ఎత్తట్లేదు అని చెప్పి అనగానే ఇక ఇంతలో కావ్య వస్తుంది. ఇక అందరూ కూడా హాల్లో ఉండేసరికి కావ్య ఇక గబగబా వస్తూ ఉంటే, ఆగు, ఏంటి నీ ఇష్టానికి వెళ్ళి నీ ఇష్టానికి వచ్చేస్తున్నావు? ఇది ఇల్లు అనుకుంటున్నావా లేదంటే ఏదన్నా మార్కెట్ అనుకుంటున్నావా? టిఫిన్ అని తీసుకొని వెళ్ళావు, ఇక రాజ్కి ఇస్తానని చెప్పి ఆఫీసుకు వెళ్ళావు, అక్కడ వరకు బాగానే ఉంది. అక్కడి నుంచి ఇంటికి రావడానికి ఎంత టైం పట్టిందా? ఈ మధ్యలో ఎక్కడికి వెళ్ళావు నువ్వు అని చెప్పి గట్టిగా నిలదీస్తుంది ఇక అపర్ణ. ఇక వెంటనే కూడా రుద్రాణి, ఏంటి వదినా అలా మాట్లాడతావు? ఎక్కడికి వెళ్ళిందో చెప్పని, ఎక్కడికి వెళ్ళావు కావ్య? నీ గురించి అందరూ కూడా చాలా టెన్షన్ పడుతున్నాం. ఎందుకంటే మీ కుటుంబంలో ఒక్కొక్కసారి మీరే మాయమైపోవడం, లేదంటే ఎవరో ఒకరు కిడ్నాప్ చేయడం, ఏవో ఒకటి మీ ఫ్యామిలీకే జరుగుతూ ఉంటాయి కదా, అందుకని అనగానే వెంటనే సీరియస్గా అలా ఎలా అనుకుంటారు రుద్రాణి గారు, నేను ఇక మా ఇంటికి వెళ్ళాను అని చెప్పి అంటుంది. అదేంటి ఇప్పుడు అంత అర్జెంటుగా మీ పుట్టింటికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి అని చెప్పి అపర్ణ అడగగానే అది అప్పు రోడ్డు మీద కనిపించింది. తను ఏదో ధ్యాసలో ఇక అలాగే వెళ్ళిపోతూ ఉంటే ఆటో వచ్చి ఇక తనని గుద్దపోయింది. ఇక నేను అప్పును చూసి అలా ఎలా వదిలేస్తాను, తన్ని ఇక ఇంటిలో తీసుకెళ్ళి తనకి చెప్పాల్సిన మాటలు చెప్పి ఇక వస్తున్నాను అని చెప్పి అనగానే ఇక వెంటనే దానిలక్ష్మి సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న అనామిక, ఏంటి అప్పు వాళ్ళ అప్పుకెళ్ళి కలిసి రాయబారాలన్నీ చెప్పేసి వస్తున్నావా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే దానిలక్ష్మి వెంటనే, ఏంటి అప్పు గురించి మీ ఇంటికి వెళ్ళానని అంత దర్జాగా చెప్తున్నావు కావ్య, అసలు నీకు మొన్ననే చెప్పాం కదా మీ పుట్టింటికి వెళ్ళకూడదని, మీ పుట్టింటోళ్ళు ఇక్కడికి రాకూడదని, ఇక మళ్ళా మొదలు పెట్టావా రాయబారాలు అని చెప్పి అంటుంది ఇక దానిలక్ష్మి. అదేంటత్తయ్య, నేను మా పుట్టింటికి వెళ్ళాను, రాయబారాలేంటి? నా చెల్లెల గురించి అది కూడా రోడ్డు మీద దీన పరిస్థితిలో కనపడింది, దాన్ని దించేసి నా తల్లిదండ్రులతో కొంచెం సేపు ఉండి వస్తున్నాను, అందులో తప్పే ఉంది అనగానే వెంటనే అనామిక, అదేంటి అక్క, అదేంటి కావ్య అలా మాట్లాడుతున్నావు? పెద్దవాళ్ళు ఏదో అడుగుతారు, దానికి మామూలుగా చెప్తే సరిపోతుంది కానీ అలా మర్యాద లేకుండా అలా ఎలా మాట్లాడుతున్నావు అని చెప్పి కావాలని అంటుంది. ఇంకా అక్కడే ఉన్న అపర్ణ, అయ్యో అనామిక, ఆ మాత్రం మర్యాదగా మాట్లాడితే నా పరిస్థితి ఎందుకు ఇలా ఉంటుంది? వీళ్ళని ఎక్కడో ఉండే వాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకునేసరికి వాళ్ళు మా తల మీద ఎక్కి భరతనాట్యాలు చేస్తున్నారు అని చెప్పి కావ్యని ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి వెంటనే, అపర్ణ ఏం మాట్లాడుతున్నావు? ఇక కావ్య చెప్పింది కదా వాళ్ళ అప్పుని తీసుకొని వెళ్ళి ఇంట్లో దించేసి వస్తుందని. ఏ ఆడపిల్లకి తండ్రి తల్లిదండ్రుల్ని కలవాల్సిన అవసరం ఉండదా? పెళ్ళైపోతే అంతా అత్తగారింట్లోనే ఉండాలా? అదెక్కడ న్యాయం అని చెప్పి ఇందిరాదేవి అనగానే, చూడండి అత్తయ్య, మీరు ఏది మాట్లాడినా న్యాయం అన్యాయాల గురించి మాట్లాడతారు. నేను మాట్లాడేది ఒక మనిషి బాధ్యత గురించి మాట్లాడుతున్నాను. తను పొద్దున్ననగా వెళ్ళింది, వాళ్ళ పుట్టింటికి వెళ్ళొద్దని నేను ఎప్పుడూ చెప్పలేదు, కండిషన్లు పెట్టలేదు. కానీ బాధ్యతగా ఒక్క మాట ఫోన్లో ఎవరికైనా చెప్పిందా? నేను మా పుట్టింటికి వెళ్తున్నాను, కొంచెం లేట్ అవుతుందని ఒక బాధ్యత విధంగా ప్రవర్తిస్తుందా ఈ కావ్య? వినాయక చవితి రోజు కూడా ఆ రోజు కూడా ఎవరికి చెప్పకుండా మొక్కులు మొక్కుబళ్ళని ఇంట్లో నుంచి అకస్మాత్తుగా మాయమయ్యింది. ఇంట్లో అందరూ కంగారు పడితే ఇక కనకం వచ్చి మమ్మల్ని అందరినీ దుమ్మెత్తి పోసింది మీతో సహా. ఇక ఈవిడ గారు హాయిగా రాత్రంతా గుళ్ళో నిద్ర చేసి పొద్దున్నే వచ్చి దిగపడ్డారు. ఇక ఏమని అడిగితే రాజు గురించి మొక్కుకున్నానని ఇక దాటేసింది. ఇక మొన్న చూస్తే పెళ్లిలో చాలా పెద్ద గొడవ జరిగింది. ఇక అప్పు గురించి అందరికీ తెలిసింది, కళ్యాణ్ని ఏ రకంగా ఏమార్చిందో. ఈ విషయాలన్నీ కూడా జరిగినాక ఇంకా అయ్యి రెండు రోజులు కూడా అవ్వలేదు, ఈ లోపలే పుట్టింటికి వెళ్ళిందంటే ఏంటి అర్థం అత్తయ్య? పుట్టింటికి వెళ్ళి ఏమి రాజకార్యాలు వెలగబెట్టావు నువ్వు అని చెప్పి గట్టిగా నిలదీస్తుంది అపర్ణ. అపర్ణ మాటలకి కావ్య సైలెంట్ అయిపోయి, ఇక మా అమ్మ వాళ్ళు మా నాన్న ఏం తప్పు చేశారు, వాళ్ళకి నేను ఏ రాజకార్యాలు చేస్తాను అత్తయ్య, మీరు ఎందుకు అంతా కూడా ఒక రకంగా ఆలోచిస్తారు? నేనేం చెప్పాను? అప్పు చాలా బాధలో ఉందని అప్పుని ఓదార్చి అలానే ఇంట్లో దించి వస్తున్నాను, అంతకు మించి నేనేమి రాచ రాయబారాలు ఏమీ పెట్టలేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే అక్కడికి రాజు వస్తాడు. రాజు రావడం చూసి అందరూ కూడా అలానే ఆగిపోతూ ఉంటే, ఏంటి మమ్మీ ఏంటి రచ్చ, కళావతిని ఎందుకు అలా నిందిస్తున్నారు? వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చింది, అందులో తప్పేముంది? ఏ నేను ఇక్కడ లేనా? నేను నువ్వు నీ దగ్గరే కదా ఉన్నాను. ఏ ఆడపిల్లకో న్యాయం మగపిల్లవాడికో న్యాయమా? తను నిజమే చెప్పింది కదా, వెళ్ళి ఇక వాళ్ళ అమ్మ వాళ్ళతో మాట్లాడుకుంటూ వచ్చింది, అందులో తప్పేముంది? తన బాధ కూడా అర్థం చేసుకోవాలి కదా మమ్మీ అని చెప్పి ఇక రాజు అయితే కావ్యని సపోర్ట్ చేస్తాడు.
ఆ మాటలకి వెంటనే కూడా కావ్య సీరియస్గా రాజు వంక చూస్తుంది. ఇక అందరూ కూడా ఇలాగే మాట్లాడతారు, వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు. అయినా ఇంట్లో అందరికంటే కూడా ఎక్కువ నమ్మింది మిమ్మల్నే, కానీ మీరే అందరికంటే నన్ను ముంచేసేది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే కళావతి ఏంటి చూస్తున్నావు, ఎల్లు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు అని చెప్పి ఇక కావ్యని అక్కడి నుంచి పంపించేస్తాడు రాజ్. ఇక అలా పంపించేసిన వెంటనే ఇక అక్కడే ఉన్న రుద్రాని అలాగే ఇక అనామిక ఇద్దరు కూడా ఇదేంటిది ఇక గొడవ పెద్దదవుతుంది అనుకుంటే ఇలాగా నీళ్లు చల్లేశాడు రాజ్ వచ్చి అని చెప్పి, అయినా రాజ్ ఎప్పుడు కూడా నీ భార్యని ఒక్క మాట కూడా అననివ్వవేంటి, నీకు ఎందుకు అంత ప్రేమ నీ నీ భార్య అంటే అని చెప్పి కావాలని అపర్ణ వంక చూస్తూ అంటుంది రుద్రాని. ఇక వెంటనే ఏంటత్తా ఏంటా మాటలు, ప్రేమేంటి, ఆ స్థానంలో ఎవరున్నా ఎవరినైనా అలాగే మాట్లాడతాను, అది నీకు తెలుసు కదా. ఇప్పుడు కావ్య చేసింది ఏం పెద్ద తప్పు, వాళ్ళ అప్పు గురించి వాళ్ళ అప్పుని వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టి కన్న తల్లిదండ్రులతో కొంచెం టైం స్పెండ్ చేసి వచ్చింది, అందులో తప్పే ఉంటుంది. కాకపోతే ఫోన్ చేసి చెప్పాలి, కాకపోతే ఆ ఫోన్ చేయలేదు కాబట్టే కదా ఈరోజు తనని నిలబెట్టి మీరు మాట్లాడుతున్నారు, అదే కదా జరిగింది అని చెప్పి అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతాడు. ఇక వెంటనే అపర్ణ దగ్గరికి రుద్రాని వచ్చి, అయ్యో వదిన నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఇక నా పరిస్థితి ఎంతో కొంత నీ మీద నయమే, ఎందుకంటే నా కోడలు ఏదైనా మొహం మీద చెప్పేసి మొహం మీదే మాట్లాడుతుంది, కానీ నీ కోడలు అలా కాదు, చివరాఖరికి నీ కొంగుని నీ కొడుకుని ఇక కొంగుని కట్టుకొని చక్కగా ఇల్లంతా కూడా ఒక ఆట ఆడిస్తుంది, చీమ కుట్టినా దోమ కుట్టినా రాజుంటాడు అక్కడ, ఇక వెంటనే కూడా వచ్చేస్తాడు. అలాంటిది ఈరోజు తల్లిని కూడా ఎదిరించేలాగా మాట్లాడుతున్నాడు అంటే చాలా బాధే, ఇక నువ్వు ఏకాకవైపోతావేమోనని భయంగాను ఉందదినా అని చెప్పి అపర్ణని ఒక పక్క దెప్పి పొడుస్తూ ఒకవైపు కావాలని ఇక గిల్లుతూ జోలపాట పాడుతూ ఉంటుంది రుద్రాణి. ఇక ధాన్యలక్ష్మి అయితే కోపంతో ఇక వంటగదిలోకి వెళ్ళి ఇంకా అందరూ కూడా మంచి మంచి అని చెప్పి నెత్తిన పెట్టుకుంటే ఇగో ఇలాగే తగలడతాయి వ్యవహారాలు. ఇక నా కొడుకు జీవితం గురించి నేను ఎంతో ఆశలు పెట్టుకొని అనామికకిచ్చి పెళ్లి చేస్తే అనామికకి కళ్యాణ్ని ఇద్దరిని విడగొట్టాలని చూసింది ఈ కావ్య. ఈ కావ్యని నేను ఎంతో మంచిదని ఇక నా నెత్తిన పెట్టుకుని చూశాను, ఇప్పుడు మొత్తం అర్థమైంది. ఇక ఏం వెలగబెట్టాలని ఈ లోపల పుట్టింటికి వెళ్ళిపోవాలి అంటే నా కొడుకు కూతురు నా కొడుకు కోడలు ఇద్దరు మంచిగా ఉండడం ఈ కావ్యకి ఇష్టం లేదు, అందుకే ఏదో రకంగా పుట్టింటికి వెళ్ళి ఇక్కడ విషయాలన్నీ చేరేస్తూ ఉంటుంది అని చెప్పి ఇక తనలో తనే తిట్టుకుంటూ పైకి ఇక మాట్లాడుతూ ఉంటే రుద్రాణి అయితే వెంటనే వెళ్ళి, అయ్యో ధాన్యలక్ష్మి వదిన, ఎందుకంత బాధపడుతున్నావు? నువ్వు ఖచ్చితంగా తప్పు చేశావు. నేను ఎప్పుడో చెప్పాను, ఈ కావ్య ఇక ఆ బంకమట్టి పిసుక్కుని రంగులేసుకునే రకం, తను ఎప్పుడు కూడా మన గురించి ఆలోచించదు, వాళ్ళ కుటుంబం గురించి ఆలోచిస్తుందని నేను ఎన్నోసార్లు అన్నయ్యలకి చెప్పాను, మీకు చెప్పాను. కానీ వెంటనే సర్రమని నీకు కోపం వచ్చేసి అయ్యో నా కావ్య, అయ్యో కావ్య నిజాయితీ పరురాలని తెగ గింజుకున్నావు. అంటే ఇప్పుడు నీ దాకా వచ్చిందని నీకు బాధ కలుగుతుందా? మరి నాకు, నేను ఎన్నో కలలు కన్నాను నా కొడుకు గురించి. నా కొడుకుకి ఒక కోటీశ్వరులైన అమ్మాయి సంబంధం వస్తే ఆ సంబంధాన్ని చెడగొట్టి దాని అక్కని తీసుకుని వచ్చి లాస్ట్ ఫైనల్లో పెళ్లి కూతుర్ని చేసి కూర్చోపెట్టింది. తాళి కట్టడం కూడా నేను ఇంకా నాకు గుర్తు రావట్లేదు, అసలు ఎప్పుడు కట్టాడో కూడా. అలాంటి పరిస్థితుల్లో మరి నేను కడుపు మండిపోయి ఒక మాట అంటే మీరందరూ ఒకటయ్యి నా మీదకి ఏ రకంగా వచ్చేవాళ్ళు వచ్చేవారు అని చెప్పి ఇక రుద్రాణి తన కోపం అంతా తీర్చుకుంటుంటే, అయ్యో రుద్రాణి, నేను నేను అనవసరంగా అపార్థం చేసుకున్నాను. అప్పుడు నిజంగానే మాకు కళ్ళకి మాయలు కమ్మేశాయి. అందుకే అక్క ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టింది. నేనే పిచ్చి మొహం దాన్ని అందరినీ నమ్మేస్తాను. ఇక నీ బాధను చూస్తుంటే నాకు ఇప్పుడు అర్థమవుతుంది నేను ఎంత బాధపడ్డానో నువ్వు అంత బాధపడ్డావు అనగానే, ఇంకా నీకు చాలా బెటర్ దాన్ని లక్ష్మి వదిన. ఇక నీ కొడుకు కోడలు ఇద్దరు ఒకరికొకరు ప్రేమించుకొని అన్యోన్యంగానే ఉంటున్నారు. కానీ నా కొడుకు పరిస్థితి చూసావా అని అంటే లోపలే ఇక స్వప్న వెంటనే అత్త అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. అదిగో చూసావా, ఒక గౌరవం, ఒక మర్యాద, ఒక మన్నన లేకుండా అత్త అని ఎలా పిలుస్తుందో. పొద్దున్నుంచి నన్ను నా కొడుకుని వేయించుకొని తింటుంది. అలాంటిది ఇక కావ్య కుటుంబం అంటే ఎలాంటిదో ఇప్పుడు మీకే అర్థమైంది కదా అని చెప్పి ఇక అందరికీ పెట్టాల్సిన పుల్లలన్నీ పెట్టేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక రుద్రాణి. ఇక ఇక్కడ చూస్తే రాజ్ రా ఇక వెంటనే కూడా లోపలికి వెళ్ళకూడదు. కావ్య ఇక పొద్దున చూసుకున్న విషయం గురించి కంపల్సరీ బాధపడుతుంది. ఆ విషయం గురించి తను అడగకపోయినా నేనే చెప్పాలి అని చెప్పి మెల్లగా అయితే రూమ్లోకి వస్తాడు రాజ్. ఇక రాజ్ రావడం చూసి కావ్య అలానే మొహం పెట్టుకొని తన పని తను చేసుకుంటూ ఉంటుంది. ఏంటి కళావతి, ఏంటి ఏం చేస్తున్నావు అంత సీరియస్గా అని చెప్పి అడగగానే ఇక తనకి కూడా సమాధానం ఏమీ చెప్పదు. ఏంటి నా మీద నీకు కోపంగా ఉందా అని చెప్పి అంటాడు. మీ మీద నాకెందుకండి కోపం, మీరేమన్నా తప్పు చేస్తున్నారా అని చెప్పి అనగానే ఒక్కసారిగా తప్పు చేయడం ఏంటి అని చెప్పి అనగానే, నేనేమి మీరు తప్పు చేశారు అనట్లేదు, తప్పు చేసినట్టుగా మాట్లాడుతున్నారేంటి అంటున్నాను అని చెప్పి అనగానే, నాకు అర్థమైంది కళావతి, నువ్వెందుకు ఆ రకంగా ఉన్నావో. పొద్దున్న నువ్వు చూసిన అమ్మాయి నా ఫ్రెండు, నా కాలేజ్ మేట్, నాతో పాటు చాలా క్లోజ్ అని చెప్పి అంటాడు. నేను అడగలేదే అని చెప్పి అనగానే, నువ్వు అడగకపోయినా చెప్పే బాధ్యత నాకుంది కాబట్టి చెప్తున్నాను. ఇక తనకి అని చెప్పి అంటుంటే, ఎందుకండి మీరు ఎందుకు నా గురించి అలా ఆలోచిస్తారు, నేనేమి అపార్థం చేసుకోలేదు అనగానే, నువ్వు అపార్థం చేసుకోలేదు కానీ చెప్పే బాధ్యత నాకుంది అని చెప్పి చేయి పట్టుకుంటాడు. ఎక్కడికి వెళ్తున్నావు, మాట్లాడుతున్నాను కదా అని చెప్పి అనగానే ఇక వెంటనే ఏం మాట్లాడతారు చెప్పండి, మీరు రోడ్డు మీద ఇక మీ ఫ్రెండ్తో ఉండి నాకు ఎందుకు అబద్ధం చెప్పారు, నిజంగా మీ ఫ్రెండే అయితే నేను ఆఫీస్లో ఉన్నాను అని చెప్పి ఎందుకు నాతో ఫోన్ కట్ చేసి పెట్టేశారు, దానికి ఒక్కదానికి సమాధానం చెప్పండి అని చెప్పి అంటుంది కావ్య. ఆ మాటలకి వెంటనే కూడా అంటే ఒక విషయంలో మేమిద్దరం అక్కడ ఉన్నాం, ఇక ఖచ్చితంగా నేను ఆఫీస్లో నేను ఉన్నాను అంటే నువ్వు ఫోన్ పెట్టేస్తావని వెంటనే అలా అన్నాను. నిజానికి మేము అక్కడ ఉన్నది ఇక లాయర్ని కలవడానికి, నువ్వు ఆఫీస్కి వచ్చినప్పుడు నీ ముందు లాయర్ వెళ్ళే ఉంటాడు, నువ్వు చూసే ఉంటావు కదా అనగానే అవును చూశాను అని చెప్పి అంటుంది. ఇక లాయర్ అవసరం నీకేంటి అని కూడా అడగవా అనగానే ఏదో చెప్తున్నారు కదండి చెప్పండి అని చెప్పి అంటుంది. ఇక శ్వేత వాళ్ళ భర్త ఇద్దరు కూడా పెళ్లి చేసుకొని సంవత్సరం అయింది కానీ వాళ్ళిద్దరికీ మధ్యలో సంబంధాలు అస్సలు బాలేదు. చాలా డ్రింక్ చేసి శ్వేతని టార్చర్ చేస్తూ ఉంటాడు. ఇక ఆ వ్యక్తితో నాకు అవసరం లేదు అని చెప్పి శ్వేత చాలా బాధపడుతుంది. శ్వేతకి నేను ధైర్యం చెప్పాను, తనకి ఇక డైవర్స్ ఇప్పించాలని నేను కూడా నీకు హెల్ప్ చేస్తానని తనకు చెప్పాను. ఇక ఆఫీస్కి లాయర్ని తీసుకుని వస్తే ఇద్దరి గురించి మాట్లాడుతున్నాను, అదే జరిగింది. శ్వేత నా బెస్ట్ ఫ్రెండు అని చెప్పి మళ్ళా చెప్పగానే ఇక కావ్య మనసులో ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటుంది. ఇక వెంటనే అదేంటి ఇద్దరు మీ ఇద్దరు అంత ఫ్రెండ్స్ అయితే ఎప్పుడు కూడా తన్ని ఇంటికి తీసుకురాలేదు అని చెప్పి అడగగానే ఇంటికి తీసుకురాలేదు, తను ఇప్పటి వరకు ఇక ఫారెన్లో ఉంది, ఇక తను వచ్చి వన్ మంతే అవుతుంది, ఈ డైవర్స్ అయితే అయిపోయిన తర్వాత మళ్ళా ఫారెనే వెళ్ళిపోతుంది అని చెప్పి అంటాడు. ఇక వెంటనే ఇక కావ్య మనసులో చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇక ఆ విధంగానే మనసులో నుంచి ఇక ఒక్కసారిగా ఇక బరువు అంతా దిగిపోతున్నట్టుగా అనిపించి వెంటనే మీకు సరే అయితే నేను మీకు కాఫీ తీసుకురావాలా అని చెప్పి అంటుంది. ఏమీ అవసరం లేదు, నువ్వు నన్ను అలాగే ఇక శ్వేతను చూసి అపార్థం చేసుకొని బాధపడుతున్నావేమో అని చెప్పి బాధ్యతగా నేను చెప్పాను అంతే. ఇక నీకు ఒక మాట చెప్పాలి కళావతి, ఇంట్లో అందరూ కూడా నిన్ను కావాలని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు, అది నాకు మొత్తం అర్థమవుతుంది. కానీ వాళ్ళు ఎందుకు అలా మాట్లాడుతున్నారో నీకు తెలుసు. ఖచ్చితంగా తప్పు జరిగింది కాబట్టి వాళ్ళ మనసులో నుంచి ఇక కోపాన్ని నీ మీద చూపిస్తున్నారు. ఖచ్చితంగా నువ్వు ఆ విషయంలో బాధపడుతూ ఉంటావని నీకు ఒక మాటగా చెప్తున్నాను. వాళ్ళు ఇక రెండు మూడు రోజుల వరకు నిన్ను ఆ రకంగానే మాట్లాడతారు. కొన్ని రోజులైనాక నీ గురించి వాళ్ళు మర్చిపోతారు. నువ్వు చేసింది తప్పు కాదని వాళ్ళంతటి వాళ్ళే తెలుసుకుంటారు. అదే చెప్పాలనుకున్నాను అని చెప్పి అనగానే, చాలా thanks అండి, ఇంట్లో అందరూ కూడా నన్ను నానా రకాలుగా మాట్లాడుతున్నా మీరు నన్ను సపోర్ట్ చేసి నన్ను ఏదో రకంగా వెనకేసుకొని వస్తున్నందుకు చాలా thanks, మీరైనా నన్ను అర్థం చేసుకున్నారు అని చెప్పి ఇక సైలెంట్ అయిపోయి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి ఈ కళావతి ఇంత సైలెంట్ అయిపోయింది, ఒక్కసారిగా నన్ను శ్వేతని చూసి అపార్థం చేసుకుందేమోనని భయపడ్డాను. కానీ కళావతి పాపం ఎప్పుడూ అలా అనుకోదు. ఇక ఖచ్చితంగా నేనే అనవసరంగా ఆవేశపడిపోయాను అని చెప్పి రాజ్ తన దారిన తను ఉంటాడు. ఇక ఎర్లీ మార్నింగ్ ఇక వెంటనే కూడా కావ్యకి మనసులో ఆలోచన వస్తుంది. ఖచ్చితంగా శ్వేత అన్న అమ్మాయి ఇక ఈయనతో ఫ్రెండ్ అయినప్పుడు ఖచ్చితంగా ఇంటికి ఒక్కసారి కూడా తీసుకురాలేదు, ఇప్పుడు డైవర్స్ అంటున్నారు, అసలు ఎంతవరకు నిజం, అసలు ఏంటి అన్నది కనుక్కోవాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది. కానీ పైకి మాత్రం ఇక వాళ్ళిద్దరూ ఫ్రెండ్సే, కానీ ఎంతవరకు అది నిజం అని చెప్పి తనలో తనే కొంతవరకు పాజిటివ్గా కొంతవరకు నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. ఇక శ్వేత మాత్రం ఇంటికి వెళ్ళిపోయిన ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత తన నిజ స్వరూపాన్ని బయట పెడుతుంది. ఇక వెంటనే నేను రాజ్ ఇద్దరం ఐస్ క్రీమ్ తింటూ ఉంటే ఇక కావ్య వచ్చి చూసింది. కావ్య వచ్చి చూసినప్పుడు నేను రాజ్ ఇద్దరు క్లోజ్గా ఉన్నాం, కావాలని నాకు తెలియనట్టుగా ఇక కావ్యం చూసి కూడా చెప్పలేకపోయాను. ఇక రెండోసారి ఆఫీస్లో కూడా మమ్మల్ని ఇద్దరిని కూడా చూసింది, అది గమనించాను. చివరాఖరికి నా భర్తకి డైవర్స్ ఇచ్చేసి ఇక రాజ్తో నేను సెటిల్ అవ్వాలంటే ఈ కావ్యని అడ్డం పెట్టుకోవాలి అని చెప్పి తన మనసులో తనే ఇక రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడికి పని మనిషి వస్తుంది. అమ్మగారు ఇక మీకు కాఫీ తీసుకురమ్మంటారా అనగానే కాఫీ తీసుకొనిరా అని చెప్పి ఇక వెంటనే కూడా తను డ్రెస్అప్ అయ్యి నైటీ వేసుకొని ఇక కూర్చొని ప్రశాంతంగా కాలు మీద కాలేసుకొని ఇక తన నిజస్వరూపాన్ని బయట పెడుతూ ఉంటుంది. ఇక పని మనిషి వచ్చి ఏంటమ్మగారు వెళ్ళిన పని ఇంకా మంచి జరిగిందా అనగానే మంచి జరుగుతుందే, ఎందుకంటే ఇక నేను అనుకున్నట్టే జరుగుతుంది, ఇంకొన్ని రోజులైతే నా రాజ్ నా వాడైపోతాడు అని చెప్పి అంటుంది. అదేంటమ్మా ఇక మొన్నంతా కూడా ఇక డైవర్స్ ఇస్తే నేను ఇక ఫారెన్ వెళ్ళిపోతానన్నావు కదా, మరి అలాంటప్పుడు ఇప్పుడేంటమ్మా మళ్ళా వేరేగా చెప్తున్నావు అనగానే, ఓసే పిచ్చి మొద్దు, నేను ఫారెన్ నుంచి ఇండియా వచ్చిందే రాజ్ని పెళ్లి చేసుకోవడానికి. రాజ్ అలాగే నా మనసులో ఎప్పటి నుంచో అలానే ఉన్నాడు. రాజ్ని పెళ్లి చేసుకోకుండా ఇక వేరొకడిని చేసుకొని నేను అనవసరంగా జీవితాన్ని నాశనం చేసుకున్నాను. వాడు నన్ను చక్కగా చూసుకుంటున్నా కూడా నాకు రాజ్ అంటే ఇష్టం కాబట్టి వాడిని డైవర్స్ ఇచ్చి వాడిని పంపించేస్తున్నాను.
అంటే ఇక్కడే అర్థం చేసుకో, నేను రాజుని ఎంత ఇదిగా లవ్ చేశానో, అలాంటి నా రాజుని దక్కించుకోవాలని ఇక్కడికి వచ్చానే అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ మరి రాజ్ సార్కి పెళ్ళైపోయింది కదా, ఇక నువ్వెలా పెళ్లి చేసుకుంటావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే పని మనిషి, ఇక రాజ్ సార్కి నేనంటేనే ప్రేమ, ఇక తను పెళ్లి చేసుకున్న ఆవిడంటే అస్సలు రాజుకి ఇష్టం ఉండదు. అయినా రాజుకి తగ్గ తాహత కలదే కాదు, అసలు అంత చదువు కూడా చదువుకోలేదు, పెద్ద అందగత్తి కూడా కాదు. రాజుకి అన్ని విధాలుగా నేనే సెట్ అవుతాను. రాజ్ పాపం నా నా బుట్టలో పడిపోయాడు, నాకు టార్చర్ చేస్తున్నాడు, నన్ను హింస పెడుతున్నాడని లేనిపోనివన్నీ నేను రాజ్కి చెప్పేసరికి పాపం పిచ్చి రాజ్ మొత్తం వినేసి డైవర్స్ విషయంలో హెల్ప్ చేస్తున్నాడు. ఇప్పుడు డైవర్స్ ఇచ్చినాక ఒక్కదాన్నే నేను జీవితాంతం ఎలా ఉండాలి రాజ్ అని చెప్పి కాలా ఎలా పడి ఇక ఏడుస్తుంటే రాజ్ నాకు ఖచ్చితంగా మాట ఇచ్చాడు, నిన్ను నీకు జీవితాంతం ఉంటానని నాకు మాట ఇచ్చాడు కాబట్టి మాట ప్రకారం ఇక వాళ్ళ ఇంట్లోని ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఇంట్లో తిష్ట వేసి మెల్లగా ఇక కావ్యని పక్కకి జరిపి ఇక అసలు సిసలైన భార్యగా నేనే ఉంటాను రాజ్కి అని చెప్పి అంటుంది. ఆ మాట విని అమ్మో అమ్మగారు మీరు చాలా తెలివైనోరు, అందుకే ఇంత ఇదిగా మీరు మాట్లాడుతుంటే నిజంగా నాకు జరిగిపోయిందేమో అని అనిపిస్తుంది అనగానే, ఒసే పిచ్చి మొహమా, జరగడం ఏంటే, ఇదే జరుగుతుంది, ఖచ్చితంగా చూస్తూ ఉండు, రెండు మూడు రోజుల్లో రాజంత రాజే ఇక నన్ను దర్జాగా వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళి కూర్చోపెడతాడు. ఇక వాళ్ళ ఇంట్లో అందరికీ కూడా కావ్య అంటే ఇష్టం లేదని చెప్తున్నాడు కాబట్టి నేను కూడా వాళ్ళతో ఒక హ్యాండ్ కలిపి ఇక కావ్యని ఇంట్లోంచి బయటకు పంపించే ప్రయత్నం చేస్తాను అని చెప్పి ఇక తన నిజస్వరూపాన్ని అయితే బయట పెడుతుంది. ఇక ఇక్కడ చూస్తే అప్పు బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పు దగ్గరికి వస్తుంది వాళ్ళ పెద్దమ్మ. ఇక వెంటనే ఇక అప్పును పెద్దమ్మని చూసి కళ్ళ వెంట వస్తున్న నీళ్ళని తుడిచేస్తూ ఉంటుంది. ఎందుకే ఎందుకే అలా ఏడుస్తున్నావు, ఏడ్చి ఏడ్చి నీ కళ్ళల్లో నీళ్లు ఇంకిపోతున్నాయి, అయినా కూడా ఏడుస్తున్నావు అని చెప్పి అనగానే పెద్దమ్మ అని చెప్పి అంటూ ఏడుస్తుంది. నేను పెద్దమ్మని కాబట్టి నీకు ఒక మంచి మాట చెప్తాను విను అప్పు, నువ్వు నీ మనసులో నిజంగా కళ్యాణ్ బాబుని ఎంతగానో ప్రేమించావు, అది నాకు తెలుసు. కానీ కళ్యాణ్ బాబు నిన్ను ఒక ఫ్రెండ్గానే చూశానని చెప్పాడన్నావు, మరి అలాంటప్పుడు నువ్వు ఎంత ఏడ్చినా ఏం ప్రయోజనం చెప్పు, నీ ప్రేమని నీలోనే దాచిపెట్టుకున్నావు. ఇక కళ్యాణ్కి పెళ్ళైపోయిందే, ఇక వాళ్ళిద్దరూ ఒకటైపోయారు. ఇక నువ్వు మాత్రం ఇలాగే మిగిలిపోయి ఇలానే ఏడుస్తూ ఇటు మీ నాన్నకి మీ అమ్మకి మనశ్శాంతి లేకుండా చేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పు అనగానే, నాకు కూడా మామూలు అవ్వాలనిపిస్తుంది పెద్దమ్మ, కానీ నా మనసు నా మాట వినట్లేదు అనగానే, నువ్వు ఇంకా ఇన్నాళ్ళలాగే పిజ్జా డెలివరీలకి మళ్ళా వెళ్ళి నీ పిజ్జా డెలివరీ బిజినెస్ చేసుకుంటూ ఇక నీ మనసును మళ్ళించుకో. ఇంకా నీకు ఏం కావాలో అవన్నీ కూడా మనసులో నుంచి ఇక కలగకపోయినా చేస్తూ ఉండు. అలాగే నీ మనసులో నుంచి మెల్లమెల్లగా కళ్యాణ్ బాబు చెరిగిపోతాడు అంతే. అంతకు మించి నువ్వు ఇలా ఏడుస్తూ కూర్చొని అన్నం మానేసి ఇక ఎంతకాలం ఈ రకంగా ఉంటావు? పొద్దున్న కావ్యక్క కూడా వచ్చి ఏం చెప్పింది? నువ్వు నార్మల్ మనిషివి అవ్వాలని తను బాధపడిందా? నీకు నిజంగా కావ్యక్క అంటే ఇష్టమైతే నేను చెప్పినట్టు చెయ్యి. నువ్వు రేపటి నుంచి ఈ లోపల ఉన్న ప్రేమ గీమ అంతా తీసి పక్కన పడేసి నువ్వు నార్మల్ అయిపోవాలి అప్పు. అప్పుడే ఇంట్లో అందరం కూడా సంతోషంగా ఉంటాం. మీ నాన్న నిన్ను చూసి తనేమన్నా భోంచేస్తున్నాడు అనుకుంటున్నావా? తను కూడా అన్నం చెయ్యి గిన్నె మొత్తం కూడా కడిగేసి అదిగో అక్కడ పెట్టేశాడు, కావాలంటే చూడు అని చెప్పి చూపిస్తుంది. ఇక కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా చాలా డల్గా ఒక దగ్గర కూర్చోవడం ఇక గమనిస్తుంది అప్పు. అవును, నా మూలంగానే ఇంట్లో అందరూ కూడా ఈ రకంగా ఉంటున్నారు, నేనే అందరికీ ఇలా భారంగా మిగిలిపోతున్నాను. ఇక నిజమే పెద్దమ్మ చెప్పినట్టు నా మనసులో నుంచి ఇక కవిని తీసేయాలి అని చెప్పి ఇక పెద్దమ్మకైతే మాట ఇస్తుంది. ఇక ఖచ్చితంగా రేపటి నుంచి నేను నార్మల్ అయిపోతాను పెద్దమ్మ అని చెప్పి అనగానే ఇంకా మంచిగా పడుకో, ఇక నీకు ఆకలి అనిపిస్తే ఇదిగో ఈ పండు తిను, ఇక మంచిగా పడుకొని రేపటి నుంచి కొత్త లైఫ్ని స్టార్ట్ చేయాలి అప్పు అని చెప్పి ఇక అక్కడి నుంచి వాళ్ళ పెద్దమ్మ వెళ్ళిపోతుంది. ఇక కళ్యాణ్ అనామిక ఇద్దరు కూడా రూమ్లో ఉంటే ఫోన్ అయితే చూసుకుంటూ ఉంటాడు. ఇక కళ్యాణ్, ఏంటి కవి గారు ఫోన్ని ఒకటేసారి అన్నిసార్లు చూసుకుంటున్నారు, ఏమైంది అనగానే అప్పు ఏమన్నా నాకు ఫోన్ చేసిందా లేకపోతే ఏమన్నా మెసేజ్ చేసిందా అని చూసుకుంటున్నాను అని చెప్పి అంటాడు. అదేంటి, ఈ నేను మీకు పొద్దున్న ఒకసారి చెప్పాను కదా, ఇక అప్పుతో మాట్లాడకుండా మీరు ఉండలేకపోతున్నారా అని చెప్పి అనామిక అడుగుతుంది. అది కాదు, తను చేసిన తప్పేమీ లేదు, తన మనసుని ఎంత గాయం ఎంత గాయం అయ్యిందో తన ఫోనే మాట్లాడట్లేదంటే నాకు చాలా బాధగా ఉంది అనామిక అనగానే, అయ్యో రామా, తను ఏమీ గాయపరచుకోలేదు, తను నార్మల్గానే వెళ్ళిపోయింది. ఇక మీరు ఫోన్ చేస్తున్నా తను కట్ చేసి మాట్లాడలేదంటే తను హ్యాపీగా ఉంటున్నట్టే అర్థం చేసుకోవాలి కవిగారు. అయినా ఒక భార్యగా మీరు వేరొక అమ్మాయిని అంత ఇదిగా ఇష్టపడుతుంటూ అంత ఇదిగా తన మనసులో ప్రేమ ఉందన్నా కూడా ఫ్రెండ్ అంటుంటే ఇంకా నేను ఈ రకంగానే ఉన్నానంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. అయినా అప్పు మిమ్మల్ని ఎప్పుడూ మర్చిపోయింది, తన మనసులో మీరు ఉన్నారన్న సంగతి అందరి ముందు బయటపెట్టి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయింది అంటే అర్థం ఏంటి? ఖచ్చితంగా మిమ్మల్ని పిచ్చివాళ్ళని చేయడానికే ఇక అప్పు ప్లాన్ చేసింది. ఇక అప్పు ప్లాన్ తెలియక మీరు ఇన్నాళ్ళలాగే మళ్ళా అప్పుతో మాట్లాడాలని అనుకుంటున్నారు అని చెప్పి అనగానే, అప్పు అలాంటిది కాదు అనామిక, నీకు బాగా తెలుసు, అప్పు ఇక మొండిదే కానీ ఈ రకంగా ప్లానింగ్లు స్కెచ్లు వేయడం తనకు చేత కాదు. తన మనసులో ఉన్నది కుండ బద్దలు కొట్టినట్టు పెళ్లిలో చెప్పింది. తన మనసులో ఎప్పటికీ కూడా నేనే ఉంటానని చెప్పింది. అలాంటి అప్పు జీవితం గురించి ఆలోచించే బాధ్యత నాకుంది. తను లవ్ చేసింది అంటే ఎంతో కొంత నేను మాట్లాడే విధానం బట్టే కదా తన మనసులో నన్ను పెట్టుకుంది. అలాంటప్పుడు తనని ఓదార్చి తన మనసును మార్చే బాధ్యత కూడా నా మీద ఉంది. నేను ఖచ్చితంగా తను ఫోన్ మాట్లాడకపోతే రేపో ఎల్లుండో వెళ్ళి అప్పునైతే కలుస్తాను, నువ్వు కూడా వస్తావా అని చెప్పి అనగానే చాలా కోపంతో ఇక ఏమీ సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతుంది. అనామిక నిన్నే అని చెప్పి పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఇక అనామిక అని చెప్పి పిలిచి ఇక ఏదైనా కూడా అప్పుని నేనే ఏదో రకంగా నా మాటల ద్వారా నా చేష్టల ద్వారా తన మనసులో ప్రేమని కల్పించాను కాబట్టి ఆ ప్రేమ విషయంలో తను ఎంత బాధపడుతుందో తను వెళ్ళి ఓదార్చే బాధ్యత నాకుంది ఒక ఫ్రెండ్గా అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే అనామికని పట్టించుకోకుండా అక్కడే ఉంటాడు. ఇక అనామిక అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఈ కళ్యాణ్ని ఏ రకంగా మార్చాలి, అప్పు విషయంలో కొండంత ప్రేమని పెంచుకున్నారు కానీ అది తెలియక ఇక ఫ్రెండు ఫ్రెండు అనుకుంటున్నారు. నిజానికి ఈయన ఎప్పటి నుంచో అనామికని ఇక అప్పుని ప్రేమిస్తున్నారు. ఆ సంగతి ఈయనకు తెలియక నన్ను ప్రేమిస్తున్నానేమో అనుకొని నన్ను పెళ్లి చేసుకున్నారు. నేను నా మనసులో ఉన్న మాట ఏ రోజు కూడా దీంతో నేను ఏ రోజు కూడా పంచుకోలేదు. అప్పు విషయాలన్నీ నాకు ఈయన చెప్పడం, అప్పు గురించే మాట్లాడడం తప్పించి ఈయన మనసులో నా మీద ఉన్న ప్రేమ ఒక్కరోజు కూడా బయట పెట్టలేదు. అంటే నిజానికి ప్రేమ అప్పుని పెళ్ళి నన్ను చేసుకున్నారు. ఇక ఖచ్చితంగా అప్పుని కలిస్తే అప్పుని చూసి మళ్ళా పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చి అప్పుని ప్రేమిస్తున్నానన్న సంగతి ఈయనకి బయటకు వస్తుంది. ఖచ్చితంగా అది జరగకూడదు. నేను ఏదో ఒకటి చేసి అప్పు మీద అబండాలు వేసి అప్పుని ఈయనని వేరు చేయాలి. ఈ విషయంలో నాకు ఎంతో కొంత ఫేవర్ చేస్తారు రుద్రాణి ఆంటీ. ఇక రుద్రాణి గారికి ఈ విషయం అంతా చెప్పి అప్పు మీద ఏదో రకంగా అబండాలు వేయడానికి ఏదైనా ప్లాన్ చేయమని అనాలి అని చెప్పి తనలో తనే అనుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో క్లోజ్ అవుతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.